రేయ్, ఎవరు అక్కడ? ఊరంతా కరెంటు పోయింది, కరెంట్ ఆఫీస్కి వెళ్ళి ఏమైందో కనుక్కోండి.
ఆ కరెంట్ ఆఫీస్ ఫోన్ చేశాం, కరెంట్ రాదంట.
ఎందుకంట?
పైనుంచి ఆర్డర్
ఏ పోయావా?
చేశారు.
ఇదా
ఆరు బయట ఓకే, మరింటి లోపల ఇదిగో లాంతర్ లైటు. బస్సు కదల్లా, ట్రాన్స్పోర్ట్ క్యాన్సిల్.
మరి నీ పోనీ నడిచెళ్ళొచ్చుగా.
ఎడ్యుకేషన్ వెళ్ళొచ్చు. ఎందుకు?
కష్టం వచ్చిందో చూడు.
ఏం కష్టం అయ్యా? వ్యవసాయం వ్యవసాయం చేసే రైతుల్ని అడ్డంగా నరికేసినా నీ మీద మాత్రం విశ్వాసం తగ్గదయ్యా. బస్సు లేకపోతే ఏంటి? బస్సు లేకపోతే.
ఝాన్సీ డిస్ట్రిక్ట్ వ్యవసాయ ఆంధ్ర నుంచి తీసుకొచ్చిన ఐదు వందల రైతు కుటుంబాలకి ఐదు వేల ఎకరాల భూమిని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం లీజుకిచ్చింది. ప్రభుత్వం అనుకున్నట్టుగా ఆ భూమిలో సరిగ్గా వ్యవసాయాభివృద్ధి జరగలేదు కాబట్టి సరైన టైంలో భూశిస్తులు కట్టలేనందువలన సర్వే ఆఫ్ ఇండియా యాక్ట్ ప్రకారం లీజుకిచ్చిన ఐదు వేల ఎకరాల భూమిని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇచ్చిన జీవోని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది.
ఏంటండి
సార్, ముప్పై ఏళ్ల క్రితం రద్దు చేసే అధికారం ఎవరికీ లేదు. ఆ ఆర్డర్ని పాస్ చేసింది నేను, నాకు తెలుసు.
ముప్పై ఏళ్ళు అవలేదు సార్, ఇరవై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే అయింది. సార్, మేము ఇక్కడికి వచ్చి ముప్పై సంవత్సరాలు నాలుగు నెలలు అయింది.
అయిండొచ్చు, కానీ మీరు గవర్నమెంట్ శిస్తు కట్టిన రోజు నుంచే కౌంటింగ్ మొదలవుతుంది. కలెక్టర్ గారు, ఈ ఆర్డర్ ని పాస్ చేసింది ఎవరో తెలుసుకోవచ్చా? అసెంబ్లీలో బిల్ పాస్ అయిన తర్వాత రెవెన్యూ మినిస్టర్ వేసిన ఆర్డర్.
అయ్యా సీతారామయ్య గారు, ముప్పై ఏళ్ళు యజమానులా బతికాం, ఇప్పుడే అడుగుతున్నా.
ఈ సంవత్సరం మా భూములకి పట్టాలు ఇస్తానని, నా కూతురికి కట్నంగా ఇస్తానని మాట ఇచ్చా. ఆ మాట పోతే పెళ్ళి ఆగిపోతుంది బాబు.
అయ్యా, మన పిల్లలు పుట్టి పెరిగిన ఊరు, చెప్పుకోవడానికి ఊరే లేకుండా పోయింది. మేమంతా ఎలా బతకాలయ్యా? చెప్పండి అయ్యా, చెప్పండి.
కరెంటు పోయినా బాధపడలేదు, ఊర్లో బస్సు ఆపకపోయినా బాధపడలేదు, కానీ ఇది మన మట్టి అనుకున్నాం. ఆఖరికి ఆఖరికి ఆ మట్టి మన నోట్లో కొట్టేశారు బాబు వాళ్ళు.
అయ్యా, యజమాని పర్మిషన్ లేకుండా లోపలికి ఎవరిని వదలదు.
మూడు నెలల క్రితం ఎవడురా మీ యజమాని?
ఏంట్రా రేసిజం? ప్రెస్ లో రాసుకోమని చెప్పు. ఇటువంటివి నేనేం పట్టించుకోను. నా గురించి తెలిసి కూడా ఎదిరించిన ఆ తెలుగు కుక్కల్ని ఊరు నుంచి తరమకుండా నిద్రపోను.
వెళ్ళండి అయ్యా.
ఆ తెలుగు రైతులకి మూడు నెలల టైం ఎందుకు ఇచ్చాను? నేను తర్వాత మాట్లాడతాను. అన్నయ్య రండి, అన్నయ్య రండి. ఏంటి ఇంత పొద్దున్నే వచ్చారు?
హాయ్ అండి.
ఒరేయ్, కుర్రడిచ్చి పెట్టున్నావా?
లైక్ ఇవ్వండి, like please like me.
ఎందుకు అమాయక ప్రజలు హింస పెడుతున్నావు? మన ఠాగూర్ ఫ్యామిలీ వేరే కుర్రోడిని చూడు, వాడికే ఇచ్చి పెళ్లి చేస్తాను. చాలా
ఇన్ని పాలిటిక్స్ లో ఉంటూ ఇది కూడా నువ్వు అర్థం చేసుకోకపోతే ఎలా?
మీరు కులం పేరుతో ఆ ఒక్కరోజు వేసిన నాటకం ఓట్ల కోసం. మన కులంలో ఎన్ని వేల ఓట్లున్నాయో తెలుసా? వచ్చే ఎలక్షన్ కి చేసే ప్రచారం మొత్తాన్ని ఆ ఒక్క రోజులోనే ఫినిష్ చేశా.
మరెందుకు నా కూతుర్ని మళ్ళీ చెప్పాలని చూస్తున్నావు?
నన్ను నమ్మకుండా ఆస్తులు మొత్తం నీ పేరున రాసి పెట్టాడు నాన్న. మొత్తం ఆస్తి నీ తర్వాత నీ కూతురికి, తన బిడ్డకి వెళ్తుంది. ఎనిమిది వేల కోట్ల రూపాయల మన జమీన్ ఆస్తి.
సరే, ఆస్తి మొత్తం నీ పేరు మీద రాసిస్తాను, సరేనా?
ఓకే, కానీ నీ కూతురు కూడా సంతకం పెట్టాలి.
సంతకం పెట్టమంటాను, కానీ నువ్వు ప్రవేశపెట్టిన జీవోని క్యాన్సిల్ చేస్తాను.
అది మాత్రం కుదరదు. వాళ్ళని తరిమి తరిమి కొట్టాలి. అదేమన్నా మామూలు భూమి అనుకున్నావా? ఇప్పుడు సిటీ బాగా పెరిగి ఆ భూముల వరకు వెళ్ళింది. నువ్వు ఇచ్చినప్పుడు ఆ బీడు బారిన భూమి రేటు యాభై లక్షలు. మరిప్పుడు ఫైవ్ థౌసండ్ టైమ్స్ పెరిగింది, ఇరవై ఐదు వేల కోట్లు. గవర్నమెంట్ లో నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆ భూమిని ఒక ఇండస్ట్రీకి అమ్మబోతున్నారు. అడ్వాన్స్ కూడా తీసుకున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే కులము, మతము, భాష ఇవన్నీ ఓట్ల కోసం. డబ్బు, పదవి, పేరు ఇన్ని
ఏమైంది?
ఏ కొంచెం మునుక్కొని
మాత్రం నా కోసం. ఇండియాలో బతకాలంటే అంబానీలా బతకాలి, అదానీలా బతకాలి. నేను చచ్చిపోయిన తర్వాత నా పిల్లలు ఏలాలి.
ఇప్పుడే చచ్చిపోతే అయ్యయ్యో, తొందరపడ్డాను రా, తొందరపడ్డాను. ఆస్తి మొత్తం రాసిస్తానన్నాడు రా. అన్నయ్య, అన్నయ్య, చచ్చిపోకన్నయ్య, అన్నయ్య, అన్నయ్య, నీతో పాటు అన్నయ్య, లే అన్నయ్య, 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 చచ్చిపోకన్నయ్య.
అన్యాయం చేస్తున్నాడు సార్ ఆ భవానీనాథ్ ఠాకూర్. నేను ఒక వారం నేను ఒక వారం ఊళ్ళో లేదని తెలుసుకుని ఇదంతా చేశాడు. మాకు భూముల్ని పంచి ఇచ్చిన మహానుభావుడికి మేము విశ్వాసం చూపించకూడదా? రెండు తరాలుగా మేము ఇక్కడ ఉంటున్నాం.
చాలా thanks అండి.
ఇదిగో అన్న, ముప్పై సంవత్సరాలుగా గవర్నమెంట్ కి మేము కడుతున్న భూమి శిస్తు రసీదు ఇదిగోండి.
ఒక్కరు ఇచ్చిర్రు లైక్. ఇరవై మూడు మంది ఉన్నారు. ఒక్కరు కూడా ఒక్క లైక్ కూడా ఇవ్వలేరు.
క్యాన్సిల్ అయిన జీఓకి స్టే తీసుకోండి, కేసు ఫైల్ చేయండి.
ఒక్కరు ఇచ్చిర్రు, వాళ్ళకి చాలా Thanks.
అలాగే సార్. మా ఊరి రైతులు సంతకాలు పెడతారు. ఇక్కడున్న మా భూముల్ని వదులుకుని మళ్ళీ మా తెలుగు రాష్ట్రాలకు వెళ్ళి కూలోళ్ళలాగా బతకలేం. తెలుగు వాళ్ళంటే అంత వెటకారం అయిపోయిందా? మా తెలుగు రైతులు రోడ్డు మీద నిలబడి పోరాడితే దేశమే తిరిగి చూస్తుంది. ప్రాణాలైనా వదులుకుంటాం కానీ ఈ భూముల్ని ఈ భూముల్ని వంచిన వీరేంద్రనాథ్ ఠాకూర్ ఫ్యామిలీని మాత్రం వదులుకోం.
ఠాకూర్ గారి ఇంట్లో ఎవరూ లేరు. ఈ లెటర్ దొరికింది.
ధర్మ, మా కోసం మీరు పడ్డ కష్టం ఇంకా చాలు. రైతుల జీవితాలు బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది. మాకు మీరు చేసిన సహాయం మా ప్రాణాలు ఉన్నంత వరకు మర్చిపోము. ఇలా చెప్పకుండా వెళ్ళినందుకు మమ్మల్ని క్షమించండి.
ఏనన్నా, మన కులదైవం గుడిలో చివరిసారిగా దేవుణ్ణి ప్రార్థించారా? ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్లో ఢిల్లీ ట్రైన్ బయలుదేరుతుంది. త్వరగా రండి నాన్న. నాన్న, ధర్మన్న కాల్ చేస్తున్నారు. తొందరగా రండి, నేను వెయిట్ చేస్తున్నాను.
రాయ్, అది ఢిల్లీ వెళ్ళే ట్రైన్లో కూర్చుంది. భిక్షపతిని మన మనుషుల్ని తీసుకుని వెళ్ళి దాన్ని ఫినిష్ చేయమని చెప్పండి.
Railway station, bus stand, airport, ఏ ప్లేస్ చేయండి. ముందు పోలీస్ స్టేషన్ పోనీ. ఓకే. మీ జెమినీ మూవీస్ లో సూపర్ హిట్ ఫస్ట్ షో. నా మాట కాదని ఎవడైనా పడుగు వేశాడో ఆ కాలువలో పారేది నీరు కాదు, నెత్తురు. ఇప్పటి వరకు రాయలసీమలో రెండు ముఠాలు తొడలు తెరుచుకోవడమే చూశాను. రెండు ముఠాలు చేతులు కలిపితే ఏం జరుగుతుందో ఇప్పుడు చూస్తాను.
ప్రజల కోసం కత్తి పట్టిన డాక్టర్ రాజశేఖర్ ధనాధన్ యాక్షన్ హిట్ ఆయుధం రేపు రాత్రి ఏడు గంటలకు.
సహసమర్పణ టొయోటా అర్బన్ క్రూజర్ హైరైడర్.
లైక్ అన్నా తెలుస్తుంది. ఒక్కరు కొడతా లేదు, ఒకళ్ళైతే ఒక లైక్ ఇచ్చారు. చాలా thanks అండి. ఇది కాదు,
బియ్యం తక్కువ పెట్టమని చెప్పి నీకు అందుకోసం కాదు, అట్లా పడేస్తే ఎట్లా?
ఎవరు తిన్నారు?
తినకుంటే బియ్యం తక్కువ పెట్టమని చెప్పి నీకు నిన్ననే.
మరి తక్కువనే పెట్టావుగా నిన్న.
నిన్న కాదే, తక్కువ పెట్టుకోవాలా. అంత అన్నం అంటే ఏం?
చాలా thanks అండి, ఇద్దరు ఇచ్చారు.
కిలో బియ్యం.
వాళ్ళకు అందరికైతే చాలా చాలా thanks. అందరు లైక్ ఇవ్వని ఇవ్వకపోని కానీ అందరికీ చాలా thanks. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే నాలుగు రోజుల నుంచి జ్వరం అంటే జ్వరం వచ్చింది. చూడండి, నా అవతారం చూస్తే మీకు తెలుస్తుండవచ్చు, చాలా జ్వరం వచ్చింది. ఇక వంట చేసుకుంటూ ఉడక మొత్తం ఖరాబ్ చేసి ఉన్నారు చూడండి. అంత అన్నం వేస్ట్ అయిపోతుంది. అసలు బియ్యం తినట్లేదు ఇంట్లో, అన్నం ఎవరు తింటలేరని. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే తినాలని డిసైడ్ అయినా, అంటే టాబ్లెట్లు ఉన్నాయి కదా, ఏ తిని టాబ్లెట్లు వేసుకోవాలి. రీల్స్ అయితే తీస్తున్నానండి, రోజు ఒక్క రీల్స్ అంటే పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ మీ ప్లీజ్. లైక్లు రావట్లేదు, ప్లీజ్ కొంచెం చూడండి.
మా పరిస్థితి చూడండి ఇక కొంచెం అయితే. ఓకేనా ఫ్రెండ్స్? మరి నేను నేనైతే మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ప్రేమతో ఒక లైక్ ఇస్తే ఇవ్వండి, అది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఆ శివయ్య దినం, ఇక నైట్ మొత్తం జాగారం ఉండాలని అనుకుంటున్నాను. ఏమో అయితే పక్కా నేను అనుకుంటే నేను జాగారం ఉంటాను నైట్ మొత్తం. ఓకే, ఆ శివయ్య దీవెనలు ఉడక మీ అందరికీ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ పని మిడిల్ క్లాస్ నాగమణి. ఓకేనా? Like me, share me please. ఏదన్నా మెసేజ్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్ చెప్పట్లేదు, పక్కన పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి మీరందరూ ఏం చేస్తున్నారు? మేమైతే పండ్లు తిన్నాక మాట్లాడతా. ఓకేనా ఫ్రెండ్స్? హలో.
ఉమ్.
ఒక్క పౌరి కూడా ఉండదు, మొత్తం వెతకండి.
వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు.
ఒకే ఏకే కంపార్ట్మెంట్ చప్పా చప్పా చాన్మారో. ఇంకా నా మొహం చూస్తారండి? చాన్మారో, ఇంకా నా మొహం చూస్తారండి?
రైఫిల్స్ లేకపోతే అన్ని ట్రైన్స్లో లేకపోతే అన్ని ట్రైన్స్లో వెతకండి. దొరికిన వెంటనే దాన్ని నరికేయండి.
స్టేషన్లో.
కూర్చో. ఏంటమ్మా, నా నాన్నగారు ఎక్కడ?
నాన్న ముఖ్యమైన పని మీద.
ఆ, హలో రెడ్డి గారు,
డైరెక్ట్ ఆంధ్రాలో దిగడానికి ఆంధ్ర వెళ్ళి ఫ్లైట్ ఎక్కిందా? నెక్స్ట్ స్టేషన్ లో ఆగుతుంది కదా, వెళ్ళి పట్టుకోండి. అది తప్పించుకోకూడదు.
ఠీకే బాయ్.
ఎలాగైనా
నీతో పాటు నేను కూడా ఆంధ్ర బార్డర్ వరకు నీతో పాటు నేను కూడా ఆంధ్ర బార్డర్ వరకు వస్తున్నాగా.
లేదన్నా, నాన్న గుర్తొచ్చారు.
మీ నాన్నగారు మనల్ని వదిలిపెట్టి ఎక్కడికి ఉంటారు? ఆల్రెడీ ట్రేస్ చేయమని పోలీసులకి చెప్పాను. నువ్వు పడక. నువ్వు ఇక్కడ ఉండమ్మా.